నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను మౌనిక మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య రోజు మనతో రమ్య గారు ఉన్నారు వారితో అండి ఎప్పటిలాగే వాళ్ళ సమస్యని తెలియచేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు వారితో హలో హలో నమస్తే అండి చెప్పండి సార్ మీ పేరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు

ఓకే ఇప్పుడు అసలు ఆ డౌట్ ఎలా వచ్చింది మీకు ఆవిడకి వేరే వాళ్ళతో సంబంధం ఉంది అని అది వేరే వాళ్ళ ఫోన్ రికార్డింగ్ ఇంటి నేను అది ఇప్పుడు అదే అతని దగ్గర మాట్లాడిందంటా అతడు వచ్చేసి వేరే వాళ్ళ దిక్క ఉన్నాడు వేరే అమ్మాయి దిక్క ఈ బాబు ఈ బాబు దగ్గర మాట్లాడింది ఆ అమ్మాయికి రికార్డింగ్ అది వాట్సాప్ చేశాడు ఆ బాబు వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది వేరే అమ్మాయికి వాట్సాప్ చేశాడు ఆ అమ్మాయి దగ్గర నుంచి మీ దగ్గరికి ఎలా వచ్చింది అది అది ఆ పిల్లడు వచ్చేసి ఆ పాప తమ్ముడు వచ్చేసి నా దగ్గర మద్దతు పెట్టారు మేడం ఆహా ఓకే అమ్మాయి తమ్ముడు మీ దగ్గర వర్క్ చేస్తాడు అవును అవును మేడం అతను ఆ రికార్డు మీకు వినిపించాడా లేదు లేదు అది ఫోన్ ఆ పిల్లల దగ్గర ఉండే నా కొడుకు తీసుకొని ఫోన్ అది ఫోన్ మామూలు పాట నింకుంటే ఆ వాయిస్ నాకు వినిపించా మేడం మా మా అబ్బాయి అరే రే ఎంత కాలం అయింది సార్ ఇంకా అంత దాదాపు ఒక వారం అంతే మేడం మొన్న వారం ఇంకా అదే వాళ్ళు వాళ్ళు మాట్లాడా వాళ్ళు మాట్లాడి రెండు వేల ఇరవై రెండు నుంచి మేడం స్టార్ట్ రెండు వేల ఇరవై రెండు నుంచి వాళ్ళు మాట్లాడుకుంటుంటే మీకు రీసెంట్ గా ఒక వన్ వీక్ బ్యాక్ ఆటోమేటిక్ గా వాళ్ళ చదవడం ఇంకా తెలిసినది మేడం ఈ మాటలు నాకే అంటే ఎలా ఉన్నాయి సార్ మాట్లాడేదో ఫ్రెండ్స్ మాట్లాడుకున్నట్టు ఉన్నాయా అలా పరిచయిస్తున్న మాట్లాడుకున్నట్టు ఉన్నాయా లేకపోతే నేను మూడు రికార్డింగ్ లో వచ్చేసి మేడం మామూలుగానే మాట్లాడినారు మేడం ఏం దానిలో ఏం తప్పుగా ఏం లేదు మరి ఏదో మామూలుగా మాట్లాడుకుంటున్నారు ఇందులో మీకు ఇబ్బంది ఏంటి ఏదో పరిచయస్తులు మాట్లాడుకున్నారు లేదా ఏదైనా అవసరం ఉంది మాట్లాడుకున్నారు కరెక్ట్ అది మాట్లాడుకున్నారు మేడం కాల్స్ వచ్చేసి దినానికి దాదాపు అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై డబల్ చేసుకున్నారు మేడం ఫోన్ కాల్ లో అవి ఎట్లా తెలిసినాయి మీకు ఫోన్ రికార్డ్స్ ఇన్ని ఇన్ని కాల్స్ వెళ్తున్నాయి ఈ నెంబర్ అవకాశం మామూలు కాలింగ్ తీసుకుంటాం మేడం ఫోన్ లోనే అంటే ఫోన్ ఇంతవరకు నేను ఇన్ని ఏను దగ్గర నుంచి ఫోన్ ఈ పద్ధతికి చెక్ చేయలే ఎలా నమ్మకంగా ఉండే పాతికేళ్ళ కాపురం అంటే నమ్మకంగానే ఉంటారు అవునవును మేడం అట్లే ఉంటే కానీ చెప్పి మన ఇది ఎప్పుడు రికార్డింగ్ చేసినా అప్పుడు ఫోన్ తీసుకొని చేతికి ఫోన్ అప్పుడు చేసి ఫోన్ చేసి డిలీట్ చేసేస్తాను అప్పటికప్పుడు నంబర్ నేను వేరే యాప్ డౌన్లోడ్ చేసుకునేసి దాంట్లో చూస్తే ఫోన్ కాల్ అన్ని మా త్రూ కాలర్ లో వస్తాయి కదా మేడం దాంట్లో డౌన్లోడ్ చేస్తాను చూస్తే దాంట్లో సుమారు అంటే రోజుకి వచ్చి పదహైదు దపలు ఇరవై ఐదు దపలు కాలింగ్ పోయినటివి వచ్చినట్టుగా ఉండే మేడం దాని నుంచి నేను ఏమైనా డౌట్ చేస్తాను చేసినారేమో అని వాళ్ళు ఒక ఇది మేడం నాకే అతను ఎవరో అసలు వీళ్ళిద్దరికి ఎలా పరిచయం ఉంటుందండి మీ ఆవిడకి అతనికి సుమారుగా ఏ రకంగా పరిచయం ఉండొచ్చు అంటే ఒక రోజు నాకు ఇట్లా బాగలేకండి మాడికి నేను ఇట్లా పని చేయకుండా ఉంటాను కదా నేను దాదాపు అంటే మా నేను పని ఊరికి ఊరికొచ్చేసి ఒక పదహారు కిలోమీటర్లు దూరలో ఉంటాను మేడం ఎర్రో ఇట్లా హెల్త్ కి బాగలేదు అనే దానికి అంటే ఆ పిల్లడు బాగా తెలిసింది పిల్లడే పర్త పిల్లడే నమ్మకస్తాడే అట్లని హాస్పిటల్కి వస్తూరి పిలిచి పిలిచింది మేడం అది నేను మన అడిగితే అయిన లేదు ఇట్లా అదే హాస్పిటల్ కదా ఆ రోజు మేము మాట్లాడుతున్నాము అనే మాట అని మేడం నాది అడిగినాడు నేను మా వాళ్ళని మేడం ఆ వాడు మా మా భార్యను వచ్చేసి లేదు ఫోన్ లో మాట్లాడినాము ఫోన్ లో వరకు ఇంకేం వేరే ఏం ప్రాబ్లమ్ లేదు లేదని లేదు ఇటు మాట్లాడేసినాము అది ఇది అని అంత చెప్పారు మేడం అప్పుడే ఆ పిల్లడు కూడా మొన్న నిన్న రెండు రెండు రోజుల కింద వచ్చిండే మేడం ఇంటి దగ్గరికి పిలిపించింది మా పిల్లడు నిన్న సార్ మీ వైఫ్ ఏజ్ ఎంత అండి అతను ఏజ్ ఎంత ఏజ్ వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై ఉంటుంది మేడం మీ వైఫ్ది అవును మేడం తనది ఆ పిల్లది ఒక ట్వంటీ సిక్స్ అటుంటుంది మ్యాడమ్ ట్వంటీ మ్యారేజ్ అయ్యే ట్వంటీ ఇయర్స్ అన్నారు నలుగురు పిల్లలు అన్నారు కదా సార్ అవును మేడం మీ మరి పదేళ్ళకి పెళ్లి చేసుకున్నారా మీ వాడిని లేదు మేడం మరి అంటే మాకు పెళ్లి అయ్యి ఇప్పుడు దాదాపు అంటే అయ్యింది ఇరవై వేయలు అనుకుంటున్నాం మేడం పెద్ద బాబుకే వయసు వచ్చేసి ఇప్పుడు సెకండ్ సెకండ్ ఇయర్ అయిపోయింది మేడం పెళ్లి అయిన ఒక సంవత్సరం ఒకటిన సంవత్సరం మేడం పాప పుట్టిండేది పదే అప్పుడు పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అయింది పెళ్ళాయి మీ ఆవిడకి కనీసం నలభై ఏళ్ళు అన్న ఉంటాయి కదండీ ఉంటాను మేడం ఆ అబ్బాయికి వయసు ఆ అబ్బాయికి పెళ్లి అయిందా అవ్వలేదా ఆ అబ్బాయికి పెళ్లి అయింది ఆ అబ్బాయి వయసు ఎంత ఉంటుందో పాతిక ఏళ్ళ మేడం సిక్స్ ఉంటుంది మేడం ట్వంటీ సిక్స్ అట్లా పిల్లలు ఉన్నారా అతనికి ఆ అవును మేడం ఆపిల్లనికి ఒక ఆడబిడ్ ఉంది చిన్నపిడ్ మరి ఇతరికి మీ ఆవిడకి ఆయనకు పది పదిహేను ఏళ్ళు తేడా కనిపిస్తుంది కదా మీ ఆవిడ పెద్దది కదా అవును మేడం మరి అట్లా అక్రమ సంబంధాలు ఉన్నాయి అని అనుకుంటారు అదే ఫోన్ కాల్స్ అన్న పోయినది కదా మేడం దాన్ని అంత డౌట్ మేడం నాకు ఓన్లీ డౌట్ మాత్రం మీ ఆవిడని అడిగారా ఇట్లాంటి విషయం ఏంటి అసలు నేను ఆ అన్ని అడిగినాను మేడం అంతా ఎక్స్ చేసినాము లేదు మాట్లాడినాను ఫోన్ లా ఫస్ట్ అది అయితే నేను అడిగినప్పుడు లేదు నేను చేయలేదు ఫోన్ అంతే తిరిగి మళ్ళీ రికార్డ్స్ ఇవన్నీ నేను చేస్తాను కాలింగ్ లిస్ట్ అంతా చేస్తాను అంటే లేదు ఇట్లా దీన్ని ఐదారు నెలల నుంచి చేస్తాను అనే మేడం కాని అని చెప్పి నేను ఫోన్ లిస్ట్ అన్ని తీసుకుంటే రెండు వేల రెండు వేల సంవత్సరం అప్పటి నుంచి కంటిన్యూ చేసిన మేడం తిరిగి ఫోన్ కాల్స్ వచ్చేసి రోజుకి వచ్చి దగ్గర దగ్గర పొద్దు పదిహేను దప్పాలి మేడం కాలింగ్ చేయండి ఊరికే మాట్లాడడానికి సార్లు ఏం పని మీద చేసావమ్మా అని అడిగితే ఏమంటది మీ ఆవిడ ఏం లేదు మేడం ఊరికేమ చేసిన ఊరికే చేసిన చెప్తాను ఏమీ మాట్లాడుతుందంటే అదే మేడం ఇప్పుడు ఏమి లేకున్నాను ఏంటికి మేడం అన్ని అన్ని దబాలు ఏంటి చెల్లిపోను అవును ఏమో మామూలుగా మాట్లాడడానికి దిరుము కాలంటే చేయండి మేడం లేదని లేదు నేను దిము రోజు చేసినప్పుడు నేను ఒక దూరం రెండు ఊరు చేసిన కూడా కాలింగ్ నేనేం మాట్లాడాను మేడం రోజుకొచ్చి దగ్గర దగ్గర పదహైదు డబ్బాలు పది డబ్బాలు పైనే ఉండే కానీ కాలింగ్ తక్కువ అయితే లేవు మేడం ఏం పన్నెండు అదే నాటికి అడిగితే ఆ అబ్బాయితో మాట్లాడారా మీరు ఆ అబ్బాయి కూడా మాట్లాడాలి మేడం అబ్బాయి ఏమంటున్నాడు అబ్బాయి ఏమైనా ఏం లేదు నా నీకోసం నీ గురించి మాట్లాడేదానికి నాకు ఫోన్ చేసింది ఏం చెప్తుంది మీ గురించి మాట్లాడేం చెప్తుందంట అది ఏం చెప్పదు నాకు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి వేరే వాళ్ళని నాకు కట్టిందే మేడం ఆకిష్టి చెప్పండి మరి మా ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయి మా ఆయన ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నాడు నువ్వు కనిపెట్టు అని అమ్మా అతనికి ఏమైనా ఫోన్ చేస్తే అడుగుతుందా అదే అదే అట్లానే ఉండదు అదే అనుకున్నాను మేడం నాకే డౌట్ అది చెప్పి అది కూడా చెప్పాను మేడం మరియాల ఇంట్లో అట్లా కూడా చెప్పాను మేడం నేను నా దగ్గర ఇట్లా ఇంట్లో గలాటికి పెట్టుకోనని చెప్పినాను నేను అంటే ఈ రోజు ఒక రోజు ఏదో పండుగకి ఫంక్షన్ ఇదే వాళ్ళ ఇంటికి భోజనాన్ని పిలిచారు మేడం ఎవరు అదే నాకు ఇప్పుడు కట్టినదంటే ఎవరు అమ్మాయి ఎవరు ఇంకా ఇంటికి అమ్మాయి స్టోరీ చెప్పండి మా మా రిలేషన్ మేడం వాళ్ళు కూడా మా ఇంటి పక్క మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముని భార్య ఇంటికి పోతా అంటే సాయంకాలం భోజనానికి పిలిచారు మేడం ఇంటికి భోజనానికి పోయితే ఎన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడు అంత ఒక సముద్రమైంది మేడం సముద్రమైంది అంతే ఆ రోజు మాట్లాడేది అంతే మా ఆవిడ చెప్తున్నాను మేడం నేను